వరలక్ష్మి వాళ్ళ అత్తయ్య దగ్గరకు వచ్చి పిల్లల కోసం అని చెప్పి నేను విష్ణు గారు మళ్ళీ కలిసిపోవాలనుకుంటున్నాము, కలిసి బ్రతకాలనుకుంటున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేగవతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, విష్ణుతో కలిసి బ్రతకాలనుకుంటున్నావా, అది ఎప్పటికీ జరగదు, జరగనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేగవతి అయితే నా కొడుకు పక్కన నిన్ను భారీగా అయితే నేను ఊహించుకోలేను వరలక్ష్మి, అది ఎప్పటికీ జరగదు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మీ ఇద్దరిని నేను కలవనివ్వను, నేను అప్పట్లోనే ఎన్నో ప్రయత్నాలు చేసి మీ ఇద్దరిని విడగొట్టిన దాన్ని, ఇప్పుడు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా విష్ణుతో కలవాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు కూడా అలాగే ఎన్ని ప్రయత్నాలు చేసైనా సరే మిమ్మల్ని విడగొడతానే తప్ప మీ ఇద్దరిని ఎప్పుడూ కలవనివ్వను వరలక్ష్మి, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి అత్తయ్య ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేగవతి మాత్రం, అవును వరలక్ష్మి, నా కొడుకు పక్కన నిన్ను భారీగా అయితే నేను ఊహించుకోలేను, నువ్వు ఉండకూడదు కూడా, నీలాంటి ఆడదాయి నా కొడుకు భారీగా ఎప్పటికీ రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఏదో జరిగిపోయిందే కానీ ఇప్పుడు మళ్ళీ మీ ఇద్దరు కలిసి ఉండాలి అనుకుంటే అది మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న వేగవతిని అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా విష్ణు వెళ్తూ వాళ్ళ అమ్మ మాటలు వింటూ ఉంటాడు. ఏంటి అమ్మ ఎంత ప్రయత్నాలు చేసిందా మమ్మల్ని విడగొట్టడానికి, అంటే మా ఇద్దరం కలిసి ఉండటం అమ్మకి ఇష్టం లేదు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అమ్మ మాటలు వింటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.